సభలో ఆసీనులైన అందరికీ నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ, అదే విధంగా మా మద్గురువులైన పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి, మరి అదే విధంగా బోధగ్రోలితమైన ఉపలంచి కృష్ణమూర్తి నాయన గారికి ద్వాదశి వందనాలు చెప్పుకుంటూ, మరి ఈరోజు మన పాపయ్య గారిది 32 సంవత్సరంలో ఈరోజు ఆరాధనా కార్యక్రమం జరుపుకుంటున్నాము. మరి మా తాతయ్య గారిది కాబట్టి మేము అల్లరి చేసినా పర్వాలేదు కదా, అమ్మగారిదంటే అల్లరి చేయకూడదు కదా, తాతయ్య గారిదంటే మేము అల్లరి చేయొచ్చు కదా. అంటే అందుకనే మేము తొందరగా వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. అందరు అసలు సభకి కొన్ని నియమాలు ఉంటాయి. ఏంటి అంటే పొద్దున్నే 10 గంటలకు వచ్చి సభలో కూర్చుంటే సభ మొత్తం అయ్యేదాకా ఉండి సభలో నుంచి జరిగే ఒక నియమం ఉంటుంది. తర్వాత సభని పెద్దలు ఉన్నంతసేపు కూడా సభ అయ్యేదాకా వినే ధర్మం కూడా శిష్యులకు ఉంటుంది. ఇట్లాంటివి నియమాలు కొన్ని ఉన్నాయి. కానీ మన ఇప్పుడున్న గురువులలో ఎక్కడ కూడా అట్లా పాటియట్లేదు. ఎందుకు అంటే అందరికీ సమయము ఏదో ఒక పనులు వెళ్ళిపోవాల్సి వస్తుంది, అందుకని అట్లా చేస్తున్నారు. కాబట్టి మనము ఏది ఉన్నా, ఎంత ఉన్నా, ఎక్కడున్నా మనము గురువాక్యం మర్చిపోకూడదు. ఎందుకు అంటే ఎక్కడున్నా కూడా, ఎందుకంటే సకల దేశాల యందు, సకల కాలాల యందు, సకల వస్తువుల యందు చావు పుట్టక లేక చలించక ఉన్నది. కాబట్టి ఎక్కడున్నా కూడా మనము తను చచ్చేదాకా, నిద్రొచ్చేదాకా ఆ గురువాక్యం అనేది మర్చిపోకూడదు. మరి ఇప్పుడు పెద్దలందరూ చెప్పిండ్రు ఎరక ఏంటి, పరిపూర్ణం ఏంటి. అసలు ఎరక పరిపూర్ణం ఇవి రెండే ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే మన ఆశ్రమం అది, మనది అచల ఆశ్రమం. అచల ఆశ్రమంలో భాగవత కృష్ణ ప్రభువు గారు మొట్టమొదటే ఒక దేవుని పేరు తీసుకోలేదు. ఎక్కడ కూడా మీరు గమనించండి, ఏ పుస్తకమన్నా వ్రాస్తే మొదట గణేశుడనో, లేకపోతే దుర్గా వాళ్ళంటే దుర్గా భవానీ అనో, లేకపోతే ఇంకేమన్నా ఏమన్నా రాస్తారు. మన దగ్గర ఒకటే మనది ఏమి ఆయన కృష్ణప్రభు గారు చెప్పిందంటే, జనులారా జనన మరణములను తొలగంజోయజాలు లక్షణమితమై వినువారికి కనువారికి అని చెప్పిండ్రు. అంటే ఎందుకైనా జనులు అని చెప్పిండ్రు అంటే ఇది అచల సాంప్రదాయం కాబట్టి జనులనే చెప్పినాడు.
మళ్ళీ ఒక మాట ఏమంటారు? జనులు అనిరి దేవుడు ఎవరికి కనరాడని, అతనికి నామరూప కర్మలు లేవని. అది జనవాక్యం. అడిగితే దేవుడు ఎవరు అని అడిగితే ఏం చెప్తారు? ఏమో ఏమో దేవుడు ఎట్లున్నాడంటే ఏం చెప్తావు? రాముడా, కృష్ణుడా, ఎన్ని 33 కోట్ల దేవతలు ఉన్నారు, ఏమని చెప్తారు? దేవుడు ఎవరికి కనరాడు అంటే ఏమో ఎట్లుంటాడో తెలియదు అంటాడు. ఆ దేవుణ్ణి వెతకడానికి ఈ ప్రయాస అంతా సరిపోతలేదు. మరి ఆ దేవుడు ఎవరు ఎప్పుడన్నా ప్రశ్న చేసుకున్నారా? మరి ఈ ఆకారమా, కళ్ళ, ముక్క, నోర, చెవుల, మరి అవి అందరికీ ఉన్నాయి కదా, రాముడికి ఉన్నాయి, కృష్ణుడికి ఉన్నాయి, అందరికీ ఉన్నాయి కదా. మరి వారని అనుకుంటున్నామా అంటే అది కాదు. మనది అశరీర పద్ధతి. మీరు వచ్చి పాదాలకు దండం పెడుతున్నారు అంటే అహంకారం అనడానికి కోసము పాదాలను దండం పెట్టాలి. మీరు పెట్టే దండము ఈ శరీరానికి కాదు, అది అశరీర పద్ధతిలో ఉన్న గురువుకు పెడుతున్నారు. ఎందుకు గురువుకు పెడుతున్నారంటే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిని ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వది సాక్షిభూతం అన్నప్పుడు అక్కడ త్రిగుణరహితం అన్నారు కదా. ఆ త్రిగుణరహితమైన గురువుకి మీరు పాదాభివందనం చేస్తున్నారే తప్ప ఈ దేహానికి కాదు. అంటే ఈ ఆకారం ఉన్న ఈ శ్రీదేవి అని పేరు, ఈ అహంకారము, ఈ కళ్ళు, ఈ ముక్కు, ఈ చేతులు, దీనికి కాదు మీరు దండం పెట్టేది. లేదా అబ్బాసయ్య గారు ఇట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు అంటే అబ్బాసయ్య గారు ఎట్లా ఉన్నారు అంటే మీకు కళ్ళు, ముక్కు, నోరు, చెవు అది కాదు. ఎందుకంటే మనది బోధ. ఈ బోధ ఎట్లా వచ్చిందంటే గురు గురు బోధలచే గుర్తెరిగి గుర్తు బాసిన నరునికే దీని యందు మర్మము తెలుసు. ఎట్లా అంటే గురువు ఏం చెప్పాడు, మొదట ఏం చెప్పారు, దక్షిణామూర్తి నుంచి అయినా ఇప్పటిదాకా ఏం చెప్పారు, వాళ్ళు చెప్పిందే ఈ గురువులు చెప్పాల తప్ప కొత్తది మీరు ఏం చెప్పడానికి వీలు కాదు. ఎందుకు అంటే గురువాక్యం అంటే ఎట్లా ఉంటుందంటే శాస్త్రదృశ్యం గురుర్వాక్యం. శాస్త్రం ఏం చెప్పింది, పుస్తకంలో ఏదున్నదో అదే చెప్పాలి, కానీ నీ సొంత వాక్యం ఇక్కడ పనికిరాదు. ఇది సిద్ధాంతం, ఇది ఒక సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ఎవరు కూడా మార్చడానికి వీలుండదు. ఇది బృహద్వాసిష్ట సిద్ధాంతం. ఈ సిద్ధాంతము ఎట్లా ఉంటుంది అంటే ఇంకా ఒకటే జడ్జిమెంట్ దాంట్లో, నువ్వు మళ్ళీ దాన్ని మార్చడానికి వీల్లేదు. ఆ ఉన్న దానిలోనే 4 మహావాక్యాలు ఉన్నాయా, ఇంకేమన్నా ఉన్నాయా, లేదా ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఎరక, ఆ ఎరక తీసేస్తే పరిపూర్ణం ఎట్లా అన్నది తప్ప ఇంకేమీ ఉండదు. అందుకని మొదలు అచలము నెరిగిస్తా అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా గురువులు శిష్యులకు ఉపదేశం ఇచ్చిన తర్వాత సపోజ్ భక్తుడు తరించలేదనుకోండి, గురువుకు తిప్పలు తప్పవు అన్నాడు. అందుకని ముందేం చేయాలి? అచలం ఎరిగిస్తున్నా అని చెప్పాలి. చెప్పిన తర్వాత లేనెరకని విడిపించాలి. లేనెరక అంటే ఏంటంటే సమస్తము లేనెరకనే. ఎందుకు లేనెరక అంటే పగలు 12 గంటలు మీకు గుర్తుంటుంది మాట్లాడిందంతా, మరి రాత్రి 12 గంటలు మీకు గుర్తుంటుందా? అది ఏంటిది? అది రాత్రి 12 గంటలు పడుకుంటున్నారు కదా, పగలు 12 గంటలు మాట్లాడుతున్నారు కదా, అదంతా గుర్తుంది కదా. మరి రాత్రి అంతా ఎక్కడ ప్రయాణించి వస్తున్నావో ఎప్పుడన్నా విచారించుకున్నారా? అంటే పుట్టి చచ్చే దాంట్లో పుట్టి చావనిది ఉందా, పుట్టి చావని దాంట్లో పుట్టి చచ్చేది ఉందా అన్నది ఎప్పుడు ఎవరన్నా ప్రశ్న చేసుకున్నారా? అది చేసుకున్నప్పుడు అప్పుడు లేనెరక ఎట్లా ఉందంటే, మనము ఒక రోడ్డు మీద వెళ్తుంటాం కారులో, వెళ్తుంటే దూరం నుంచి ఇట్లా మినుకు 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 అని మెరుస్తుంటుంది. అక్కడ నీళ్ళు ఉన్నాయేమో అనుకుంటామా అనుకోమా? అంటే అది ఏంటి, ఎట్లా వచ్చింది అంటే లేకుండానే వచ్చింది. మరి మనం ఎట్లా వచ్చాము? లేకుండానే వచ్చినాం. అంటే పగలు కానీ రాత్రి కానీ మీరు విచారించుకుంటే, మరి మీరు ఎక్కడికి నుంచి వచ్చారు, నేను ఎక్కడి నుంచి వచ్చాను అన్నది మనం విచారించుకుంటే, మరి రాత్రి ఎక్కడికి పోతున్నావు? 12 గంటలు పోతున్నావు కదా, ఆ 12 గంటలు మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ పోయి వస్తున్నారు, అదంతా కూడా మీరు అచల గురువుల దగ్గర విచారించాల. పుట్టి సచ్చేది ఏంది, పుట్టి సావనిది ఏంది, ఇది ఉందా లేదా? అప్పుడు అచల గురువులు దాన్నే మనకి విచారణ చెప్పి, అంత సులభం కాదు. 12 నెలలు చూసి ఉపదేశం ఇవ్వాలి, 12 సంవత్సరాలు చూసి సూచన చేయాలి. కానీ సూచన చేయగానే అందరు కనుక్కుంటారు, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఎవరెవరు ఏమేమి చెప్పిండ్రు అని సాయంత్రం అడిగితే చెప్పగలుగుతారా? ఎందుకు మరి ఎందుకు చెప్పలేరు? అందరూ ఒకటే కదా. ఇక్కడ ఈ శరీరాన్ని తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారే తప్ప మీ మనసును తెచ్చి కూర్చోబెట్టట్లే. అందుకని ఏమంటాడంటే, మనసిచ్చి వినుడి ఓ నరులారా, వినజేసేదా కన్నజేసేదా అన్నాడు. కాబట్టి మీరందరూ కూడా మరి ఎవరు ఏ వాక్యం చెప్పినా దానిలో ఉన్న ఒక్కటే మా పూర్ణానంద కర్ణాటి పాండురమ్మ గారు అంటుండే, మేము ఏదన్నా క్వశ్చన్లు అడుగుతుంటిమి, అబ్బా మీకు చెప్పాలంటే తట్టెడు తినాలనే, మీరు ఎక్కడన్నా వండ్రే, మంచి తీసుకోండి, చెడు ఇడిచేయండి అన్నందుకు మేము ఈరోజు ఈ వేదిక మీద నిలబడి మాట్లాడే అర్హత మాకు కలిగింది. అందరూ కూడా మరి అదే విధముగా మంచిని తీసుకొని ఏ విధంగా మరి ఇందాక మురికి కాలువలు వచ్చి చేరుతున్నాయి అని అంటున్నారు అయ్యగారు. మరి ఆ మురికి కాలువలు ఏంటిది అన్నది మనం విచారించుకొని మన మార్గం ఏంది, మనం ఏ విధంగా పోవాలి అన్నది కూడా అందరూ గురువులకు సహకరించి మీరు కూడా ప్రతిదీ వినాలి. తిన్నదే మీకు తినడానికి అరిగిపోతుంది, విన్నది మర్చిపోయే శక్తి ఉంది. కాబట్టి అందరు గురువులు చెప్పింది విని తరించాలని నాకు ఇచ్చిన ఈ సమయానికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ నా ద్వాదశ నమస్కారం చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.